ఫీజు వసూళ్లపై విద్యార్థులకు ఒత్తిడి చేయరాదు. ప్రైవేటు స్కూల్ ప్రాంగణంలో పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ అమ్మరాదు. తాండూరు మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్. తాండూరు పట్టణంలోని గురువారం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తాండూరు నియోజకవర్గంలోని 41 ప్రైవేటు పాఠశాల యాజమాన్యం ప్రిన్సిపాల్తో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ మేరకు తాండూరు మండల విద్యాధికారి మాట్లాడుతూ 2025-2025 విద్యా సంవత్సరం సంబంధించి ప్రైవేటు స్కూల్లో అడ్మిషన్ ఫీజు పేరుతో అధిక ఫీజులు వసూలు చేస్తున్నట్లు తాండూరు నియోజకవర్గం స్థాయి విద్యార్థి సంఘాల నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకులు వివిధ ప్రైవేటు స్కూళ్లపై అధిక ఫీజులు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు చేశారు అని పేర్కొన్నారు. ఈ దిగాక విద్యాశాఖ GOMS number 1 నిబంధనలను ఉల్లంఘిస్తూ ప్రైవేటు స్కూల్లో అధిక ఫీజులు వసూలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ప్రైవేట్ స్కూల్ ప్రాంగణంలో ఎలాంటి పాఠ్యపుస్తకాలు, నోటు బుక్స్లను అమ్మినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ప్రైవేట్ స్కూల్ నిర్వహణలో భాగంగా కేవలం ట్యూషన్ ఫీజు మినహా అడ్మిషన్ ఫీజు, నీట్, IIT లాంటి శిక్షణ తరగతులు బోధిస్తామని, అధిక ఫీజులు వసూలు చేస్తే సంబంధిత స్కూలు అనుమతులను రద్దు చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు, ఎంఆర్సీలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత రెండు మూడు కాంప్లైంట్ మాకు ఏమొచ్చినాయంటే, క్వాలిఫికేషన్ లేని టీచర్లు ఉన్నారు కొన్ని స్కూళ్ళలో అని మాకు వచ్చినాయి కాంప్లైంట్స్. అట్లా ఉంటే నేను నిన్న వాళ్ళ పేర్లతో సహా ఏంటి, నేను వాళ్ళ స్కూల్ ఎంక్వైరీ చేసామని చెప్పినాను. చాలా మంది క్వాలిఫైడ్ అనేది రోడ్డు మీద ఉన్నది. మరి నేను అంటే క్వాలిఫికేషన్ లేని వాళ్ళు పెట్టుకుంటారనే పరిస్థితి రాదనుకుంటున్నాను నేను. లేదని నేను అనుకుంటున్నాను. మరి అట్లా ఉంటే దయచేసి కట్టుకొని వస్తారు కదా, నేను ఇండివిజువల్ రమ్మంటున్నాను. ఒక ఆన్లైన్ వర్క్ పెండింగ్ ఉన్నా అన్ని పెండింగ్ ఉంటాయి, అన్ని పోతాయి అనుకోండి, అది అట్లనే పెండింగ్ అవుతుంది. కాబట్టి అవన్నీ చూసుకోండి. ముఖ్యంగా ఈ ఇష్యూస్ నేను ఏవైతే చెప్తున్నానో, ఈ ఫీ స్ట్రక్చర్ ఒకటి, టెక్స్ట్ బుక్స్ ఒకటి, నోట్ బుక్స్ ఒకటి, ఇది మాత్రం ఎక్కడ కూడా చిన్న బుక్ కాదు, ఒక పెన్సిల్ కూడా అమ్మరాదు ఎవరు.